హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్స్ అందరికీ ఇప్పుడు అందిన తాజా వార్త పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఈ విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పెన్షనర్ల కమ్యూటేషన్ రికవరీ వ్యవధికి సంబంధించి ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలు, ముఖ్యంగా హైకోర్టు తీర్పు పెన్షనర్లపై గణనీయమైన ఆర్థిక ప్రభావాన్ని చూపనున్నాయి. ఈ అంశానికి సంబంధించిన పూర్వాపరాలు, ప్రస్తుత పరిస్థితి మరియు భవిష్యత్తులో పెన్షనర్లపై దీని ప్రభావం గురించి అయితే తెలుసుకుందాము. గతంలో పదకొండు సంవత్సరాల మూడు నెలల పాటు రికవరీ పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ పూర్తయిన పెన్షనర్లకు సంబంధించి W P number two four eight double two of two thousand twenty four మరియు ఇతర అనుబంధ రిట్ పిటిషన్లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక మధ్యంతర ఉత్తర్వులను జారీ చేసింది. ఈ ఉత్తర్వుల ప్రకారం అప్పటికే పదకొండు సంవత్సరాల మూడు నెలలు కమ్యూటేషన్ రికవరీ పూర్తయిన వారికి తక్షణమే ఆ రికవరీని ఆపివేయాలని ఆదేశించింది. ఈ ఆదేశాల మేరకు ట్రెజరీ అధికారులు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు కమ్యూటేషన్ రికవరీని నిలుపుదల చేశారు. ఇది చాలామంది పెన్షనర్లకు తాత్కాలిక ఊరటనిచ్చింది. అయితే ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున గౌరవ హైకోర్టు ఈ పిటిషన్లపై తుది తీర్పును వెలువరిస్తూ వెలువరించింది. ఈ తుది తీర్పులో పిటిషనర్ల అభ్యంతరాలను తిరస్కరిస్తూ కమ్యూటేషన్ రికవరీ పదహైదు సంవత్సరాల పాటు కొనసాగించడం సమంజసమేనని స్పష్టం చేసింది. ఈ తీర్పు మధ్యంతర ఉత్తర్వుల ద్వారా లభించిన ప్రయోజనాన్ని రద్దు చేసింది. తుది తీర్పు యొక్క తక్షణ మరియు దీర్ఘకాలిక ప్రభావాలు. పదహైదు సంవత్సరాల రికవరీ పునరుద్ధరణ. హైకోర్టు తుది తీర్పు ప్రకారం పెన్షనర్లకి కమ్యూటేషన్ రికవరీ పదహైదు సంవత్సరాలు పూర్తయ్యేంత వరకు కొనసాగుతుంది. గతంలో పదకొండు సంవత్సరాల మూడు నెలల వరకు రికవరీ ఆగిపోయిన వారికి కూడా తిరిగి రికవరీ ప్రారంభమవుతుంది. నిలుపుదల చేసిన ఆరు నెలల మొత్తం రికవరీ. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు మధ్యంతర ఉత్తర్వుల కారణంగా నిలుపుదల చేయబడిన ఆరు నెలల కమ్యూటేషన్ రికవరీ మొత్తాన్ని తిరిగి వసూలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ఆరు నెలల బకాయి మొత్తాన్ని మే రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభించి పన్నెండు సమాన నెలవారీ వాయిదాలలో పెన్షనర్ల నుండి రికవరీ చేస్తారు. ఒక ఉదాహరణతో విశ్లేషణ. ఈ పరిస్థితిని ఒక ఉదాహరణ ద్వారా స్పష్టంగా అర్థం చేసుకుందాము. ఒక పెన్షనర్ నెలకు ఆరు వేల చొప్పున కమ్యూటేషన్ రికవరీ చెల్లిస్తున్నారని మరియు అతనికి పదకొండు సంవత్సరాల మూడు నెలల రికవరీ పూర్తయిందని అనుకుందాము. మధ్యంతర ఉత్తర్వుల ప్రభావం. హైకోర్టు మధ్యంతర ఉత్తర్వుల కారణంగా నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు అతనికి నెలకు ఆరు వేల రూపాయల కటింగ్ ఆగిపోయింది.
మరి మే రెండు వేల ఇరవై ఐదు నుండి అతనికి మళ్ళీ నెలకు ఆరు వేల నుంచి రెగ్యులర్ కమ్యూటేషన్ రికవరీ ప్రారంభమవుతుంది ఈ నెల నుంచి. ఇది పదహైదు సంవత్సరాల వ్యవధి పూర్తయ్యే వరకు కొనసాగుతుంది. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఆగిపోయిన మొత్తం ముప్పై ఆరు వేలు, దీన్ని కూడా తిరిగి చెల్లించాలి. ఈ ముప్పై ఆరు వేల బకాయిని పన్నెండు సమాన వాయిదాల్లో అనగా నెలకు మూడు వేలు చొప్పున పన్నెండు నెలలు మే రెండు వేల ఇరవై ఐదు నుండి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు వరకు రికవరీ చేస్తారు. అంటే రెగ్యులర్ కమ్యూటేషన్ రికవరీ ఆరు వేలు, బకాయిల రికవరీ ప్లస్ త్రీ థౌజండ్, మొత్తం తొమ్మిది వేలు. సో తొమ్మిది వేలు మొత్తం మే రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు వరకు పన్నెండు నెలల పాటు రికవరీ చేయబడుతుంది. ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరు తర్వాత బకాయి రికవరీ పూర్తవుతుంది కాబట్టి అప్పటి నుంచి పదహైదు సంవత్సరాల రికవరీ వ్యవధి ముగిసే వరకు కేవలం రెగ్యులర్ కమ్యూటేషన్ రికవరీ అయినటువంటి ఆరు వేలు మాత్రమే ప్రతి నెల కట్ అవుతుంది. అంటే ముందులాగా ఆరు వేలు కట్ అవుతుంది పదహైదేళ్ల వరకు. పెన్షనర్ల ఆందోళన మరియు ప్రభుత్వానికి విజ్ఞప్తి. హైకోర్టు తీర్పును అనుసరించి ప్రభుత్వం ఈ విధంగా రికవరీ చేయటం పట్ల పెన్షనర్ల సంఘాలు మరియు పెన్షనర్లు తీవ్ర విచారం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పటికే ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్లపై ఈ అదనపు భారం మరింత ఒత్తిడిని కలిగిస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు చెందుతున్నారు. ముఖ్యమంత్రి దృష్టికి సమస్య. ఆపివేయబడిన కమ్యూటేషన్ రికవరీ మొత్తాన్ని తిరిగి రికవరీ చేసే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి కనీసం ఆ అరియర్ల రికవరీనైనా నిలుపుదల చేసేలాగా లేదా సులభతరం చేసేలాగా చర్యలు తీసుకోవాలని పెన్షనర్లు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. మానవతా దృక్పథంతో పరిశీలన. ప్రభుత్వం ఈ విషయంలో మానవతా దృక్పథంతో వ్యవహరించి పెన్షనర్ల ఆర్థిక పరిస్థితిని పరిగణలోకి తీసుకుని వారికి కొంత వెసులుబాటు కల్పించాలని వారు విజ్ఞప్తి చేస్తున్నారు. కమ్యూటేషన్ రికవరీ వ్యవధిపై హైకోర్టు ఇచ్చిన తుది తీర్పు పెన్షనర్లకు ఆర్థికంగా కొంత భారాన్ని మోపింది. అయితే న్యాయస్థానాల తీర్పులను శిరసావహించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం పెన్షనర్ల అభ్యర్థనను సానుభూతితో పరిశీలించి వారికి సాధ్యమైనంతలో ఉపశమనం కలిగించే చర్యలు తీసుకుంటుందని అయితే ఆశిద్దాం. పెన్షనర్లు తమ ఆర్థిక ప్రణాళికను ఈ మార్పులకు అనుగుణంగా సరి సరిచూసుకోవాల్సి అయితే ఉంటుంది.